జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం ప్రియులారా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగింది ప్రియులారా. ఏమిటి ఈ దినం దేవుని మాట అని గమనిస్తే దేవుని పరిశుద్ధ గ్రంథంలో చూడండి, కీర్తనల గ్రంథము నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయము రెండో వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడిందండి, నీ నిశ్చయముగా నీవు నీ చేతులు కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడు, నీకు మేలు కలుగును అని మాటలు మనం చదువుతున్నాం. ఇక్కడ రెండోసారిగా కూడా ఈ మాటలు మనం చదివి ఆలోచిద్దామా? చక్కనైన మాటలు దేవుడు పరిశుద్ధ గ్రంథములో మన కోసం మీకోసం రాయించున్న మాటలు చూద్దాం మరొకసారి. నిశ్చయముగా నీవు నీ చేతులు కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె నుందురు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగు ఆశీర్వదింపబడును. దేవునికి స్తోత్రం. మొట్టమొదటిగా ఒకే మాట అంటున్నాడు, నిశ్చయముగా నీ చేతులు కష్టార్జితమును నీవు అనుభవిస్తావు, నీ పిల్లలు అనుభవిస్తారు, నీవు సంతృప్తి పరచబడతావు అంటూ కిందకు వచ్చేలేక అంటాడు, నీవు ధన్యుడువు అనబడుదువు. దేవునికి మహిమ కలుగునుగాక. పిల్లరా, చేతులు కష్టార్జితం అని ఎందుకు అన్నాడు? కిందకు వచ్చేలేక నీవు ధన్యుడు అన్నాడు. తర్వాత అంటాడు, నీ భార్య ఫలించే ద్రాక్షవల్లి వలె ఉంటుంది, నీ పిల్లలు ఒలివ మొక్కలు వలె ఉంటారు అంటూ అంటూ మాట్లాడుతూ యెహోవా యందు భయభక్తులు గలవారు ఇలాగూ ఆశీర్వదింపబడుదురు అన్నాడు. పిల్లరా, ఒక్కొక్కటిగా మనం ఆలోచిస్తే మొదటిగా ఈ భూమి మీద మనిషి ప్రయాసపడేది ఏందయ్యా అంటే సంపాదన. ఏమండి, మనిషి ప్రయాసపడేది సంపాదన. ఈ సంపాదన అంత కోట్లు వేలు రావాలని ఎప్పుడు మరి దురాశగా ఆలోచించడలే కానీ అండి, కుటుంబానికి కుటుంబానికి తన భార్య ఉంటే, వివాహం అయి ఉంటే భార్య తను క్షేమముగా ఉండాలని, తన భార్య తను క్షేమంగా ఉండాలని, ఇద్దరు కొదువు లేకుండా కావలసిన వస్త్రధారణ, కావలసిన భోజనాలు సిద్ధపడాలని కష్టపడి పనిచేస్తారు ఎవరైనా కూడా. దేవునికి స్తోత్రం. రెండోదిగా రెండోదిగా ఈ కష్టార్జితం క్షేమక్షేమముగా కొంచెం కొంచెంగా మేలుకరంగా ఉండాలన్నదే ఎవరిదైనా ప్రయాస. బాగా గమనిస్తే దేవుడు ఈ పూట వాగ్దానంగా ఈ మాటలోని చెప్పే మాట ఏంటో తెలుసా? నీ చేతుల కష్టార్జితం నీవే అనుభవిస్తావు అంటాడు. బైబిల్లో మనం చూస్తే సామెతల గ్రంథంలో నీ కష్టార్జితము అన్యులు అనుభవిస్తారు అనే పదం ఉపయోగించాడు దేవుడు తన సేవకుల ద్వారా. అన్యులు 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 అనుభవిస్తారు అంటే దాని అర్థం మనం సంపాదించి ఎత్తుకెళ్ళి ఏరో వాళ్ళకి ఇస్తామనో లేక ఇంకొకటి ఇంకొకటి అని కాదు. కానీ అక్కడ అంటాడు, వ్యర్థంగా ఖర్చు అయ్యేది ఏరే వాళ్ళు అనుభవిస్తారు, శ్రమపడేది నువ్వు, చెమట కార్చేది నువ్వు, దానికోసం అసమయము సమయమందు నిద్రాగారం లేకుండా మేలుకొనుండి ప్రయాసపడి కష్టపడి సంపాదించిన సంపాదన నాలుగు ఒట్టి మాటలతో, రెండు కవ్వించే మాటలతో, రెండు మోసకరమైన మాటలతో మాట్లాడి ఏమండి వృధాగా ఖర్చు చేస్తే నీకోసం బాధ్యత కలిగి ఎదురు చూస్తున్న ఇంటి యజమానురాలు పరిస్థితి ఏంటి? అలాగే మీ ఇద్దరి ద్వారా కలిగిన ఏమండి కలిగిన బిడ్డల విషయంలో ఉన్న వాళ్ళు నీ పట్ల నా మా మా డాడీ ఉన్నాడు, మా మమ్మీ ఉంది, మా కోసం ఏదో తెస్తారనుకున్నా ఈ ఆశ అంతా ఏమైపోద్ది అంటే ఆవిరైపోద్ది, వ్యర్థమైపోద్ది అనే మాటను ప్రస్తాపిస్తూ అంటాడు, నీ చేతుల కష్టార్జితాన్ని నీవే అనుభవిస్తావు అన్నాడు. దేవునికి స్తోత్రం. మీకు ఒక మాట కూడా పరిచయం చేయాలండి. నీ కష్టార్జితం నీవే అనుభవిస్తావని బైబిల్ చెప్పటం ఏంటి సార్? నేను సంపాదించుకుంది నేనే కదా ఖర్చు చేసుకుంటాను. నిజమే, నీ కష్టం నువ్వే ఖర్చు చేసుకుంటావు. కానీ స్నేహితులు అందరు స్నేహితులు మంచోళ్ళు కారు, అట్లా అని అందరు స్నేహితులు చెడ్డవారని కూడా అనకూడదు. ఎందుకంటే మంచి చెడులు ఉన్నట్లుగానే మోసం చేసే స్నేహితులు ఉన్నారు, ఏమండి స్నేహంగా బలపరిచే స్నేహితులు ఉన్నారు, మంచోళ్ళు ఉన్నారు, బలహీనులు ఉన్నారు. అయితే ఒట్టి స్నేహం, మోసం చేసే స్నేహం ద్వారా ఇంటికాడ ఏదో ఆశ కలిగి ఉంటే నువ్వు నీ స్నేహితుడు వ్యర్థంగా ఖర్చు చేసేస్తే ఆ ఖర్చు కోసం, ఆ ధనం కోసం ఎదురు చూస్తున్న ఇంటి యజమానురాలు ఎంత బాధాకరమైన స్థితిలోకి ఆలోచిస్తుందో ఒక్కసారి ఆలోచించు ప్రియ సహోదరి సహోదరుడా. నిజమే, నీ స్నేహితులతో నువ్వు తిరగాలి, మంచిగా ఉండాలి. ఏమండి ఈ జీవితంలో అన్ని చేయమన్నాడు యేసు ప్రభు వారే. సుఖముగా ఉండు నిమిత్తమై ప్రార్థించు అన్నాడు. సుఖముగా అంటే నీ మట్టుకు నువ్వే సుఖంగా ఉండమని కాదు కదా, నీ కుటుంబము, నీ తల్లిదండ్రులు, నీ అన్నదమ్ములు, నీ అక్క చెల్లెళ్ళు, దేవుళ్ళో ఉన్న నీవు, నీతో నడిచే స్నేహితులు, దేవునికి మహిమ కలుగును గాక. ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండాలన్నదే దేవుని ఉద్దేశం. అదే అంటాడు, నీ చేతుల కష్టార్జితం నీవు అనుభవిస్తే అప్పుడు నీ భార్య ఫలించే ద్రాక్షవల్లి అన్నాడు కింద. ఎలాగండి ఆ ఆ ఖర్చు అనేది నువ్వు డాబాకి వెళ్ళినా ఇంకొక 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 దగ్గరికి వెళ్ళినా నీ మట్టుకు నువ్వు కాకుండా కుటుంబానికి కూడా నీ నుంచి అందే ఆ సహకారం అందించగలిగితే ఆమె తప్ సంతృప్తి పరచబడి దేవుణ్ణి గణపరిచి ప్రార్థించి తన ద్వారా తన బిడ్డలను, ఏమండి మనకు బాగా పరిచయమే కదా, ఏమని అంటే ఇల్లుని చక్కబెట్టేది ఆడవారు, కుటుంబాన్ని నడిపించేది ఏమండి మగవారు అని. నీవెంత భారం మోస్తున్నావో, మా పురుషుడు ఎంత భారం మోస్తాడో అంతకు రెట్టింపు భారం స్త్రీలు కూడా మోస్తారు అన్నది అక్షరాల నిజం. అందుకని అంటుంది దేవుని వాక్యం, నీ కష్టార్జితం నీవు అనుభవించాలి, నీ పిల్లలు అనుభవించాలి. అప్పుడే నీకు నీ నీ భార్య ఎలా ఉంటుంది? ఫలి ఫలాలు ఇచ్చేదిగా ఉంటుంది, నిన్ను ఓదార్చేదిగా ఉంటుంది, నిన్ను ధైర్యపరిచేదిగా ఉంటుంది అంటూ ఫలించే ద్రాక్షవల్లి అన్నాడు. దేవునికి స్తోత్రం. కిందకు వస్తే అంటాడు, నీ పిల్లలు భోజనపు బల్ల చుట్టూ ఏమండి ఒలివ మొక్కల వలె, అంటే దీర్ఘాయుష్వంతులు కలిగి ఏమండి ప్రేమలో వర్ధిల్లుతూ బాగా నాటబడిన వారై వాక్యమందు ప్రార్థన యందు మీ తల్లిదండ్రుల ప్రేమ ద్వారా వారు ఐక్యంగా నాటబడి ఒలివ మొక్కల వలె ఉంటారని బహాటంగా చెప్పాడు. దేవునికి మహిమ కలుగునుగాక. చెడ్డ స్నేహము దుర్వ్యాపారం చేయునని నీకు పరిచయమే కదా. చెడ్డ పరిచయాలన్నీ ఏమండి కుటుంబానికి హేయము హేతువులని మీకు పరిచయమే కదా. అందుకే కిందకు అంటాడు ఒక మాట చూడండి, కిందకు అంటాడు, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వలె వలె నుండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె నుందురు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగు ఆశీర్వదింపబడును. మొదటిగా నీవు ధన్యుడు అన్నాడండి. నీవు ధన్యుడుగా ఉంటేనే యెహోవా ఇలాగూ ఆశీర్వదింపబడతావని ఇంకా తేటగా చెప్పాడు. కిందకు చూస్తే సీయోనులో నుండి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడని చెప్పాడు. సీయోనులో నుంచి యెహోవా నిన్ను ఆశీర్వదించునుగాక అన్నాడండి. యెరూషలేముకు క్షేమం కలుగుట అనగా నీ కుటుంబానికి క్షేమం కలుగుట నువ్వు కళ్ళార చూసి సంతృప్తి నొంది ఆనందిస్తావు. నిన్ను చూసిన ప్రతి ఒక్కరు అంటాడు, నీకేమయ్యా నీవు ధన్యుడువు, నీవు ధన్యుడువు, నీవు ధన్యుడువు అని పరుల నోటిలో నుంచి వస్తుంది అన్నది దేవుడు ఈ దినం వాగ్దానంగా మాట్లాడుతున్నమాట. ఆలోచించు ప్రియ సహోదరి సహోదరులారా, మీ కష్టార్జితం ఎక్కడ దుర్వ్యాపారం అవుతుందో, ఎక్కడ వ్యర్థంగా ఖర్చు పెడుతుందో. ఒకవేళ కొందరి ఇళ్లల్లో స్త్రీలు ఖర్చు పెడతారు, మరి కొందరు పురుషులు ఖర్చు పెడతారు. వీళ్ళిద్దరు మనసులు కట్టుకుంటే ఏమండి ఇల్లు అంతా క్షేమం అవుతుంది, సంతోషం అవుతుంది. ఆలోచించు. ఈ దినపు వాగ్దానం మాట నీకోసం మన కోసమని గుర్తెరుగు. ఆ సమయము దేవుని ఆశీర్వాదకరమైన సమయంగా దేవుడు నీకు ఇచ్చి దీవించుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడివైన మా తండ్రి, మీ కొందనాలు. ఈ ప్రార్థనలో, ఈ ఉపదేశము ద్వారా ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపాన ఉన్న నీ ప్రియ పిల్లలను దర్శించి కుటుంబం కట్టబడాలన్నది, కుటుంబం యెహోవా కట్టు ఇల్లు అని వారు గుర్తెరిగినట్లు మీ కృపను తోడించి దీవించమని, నాయన వ్యర్థంగా ఖర్చు కాక వారి కష్టార్జితం వారి ఆశీర్వాదకరంగా ఉండుట కృప చూపి దీవించి మీ నామని మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.